ఇవన్నీ ఒక కుటుంబం గురించి రాశారు యేసన్న గారు. ఎందుకు అలా జరిగిందని కుంగిపోయావు ప్రాణమా? దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసుకోలేవా? ఎందుకు దేవుణ్ణి అడిగేంత క్వశ్చన్ నీకు ఉన్నదా? అల్పకరమైన దానికి నువ్వు ఎదురు బాధపడుతున్నావా అని రాశాడు. ఎవరి జీవితం ఎలాగుంటుందో, ఎప్పుడు ఎవరు చనిపోతారో మనం ఏం క్వశ్చన్ అడగకూడదు దేవుని. ఎవరి జీవితం వల్లని కాపాడుకొని మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. దినాకర్ సంగతి, మద్రాస్ దినాకర్ సంగతి మీకు తెలుసు, కొంతమంది తెలుసు. చాలా లక్షలాది ప్రజలు ఆయన వస్తే లక్షలాది ప్రజలు వచ్చేవాళ్ళు. ఒకరోజు వాళ్ళ కూతురు కొడుకు అంటే చాలా ఇష్టం. అతనికి ఒకటే కొడుకు, ఒకటే కూతురే. కానీ ఒక రోజున చాలా రోజులు లేచిన వెంటనే వాళ్ళ కూతురికి మూడు ముద్దులు, నాలుగు ముద్దులు, ఐదు ముద్దులు పెట్టేవాడు. వాళ్ళ నాయన తన కూతురు అంటే అంత పంచ ప్రాణం, చాలా ప్రాణం, గాడు ప్రాణం. ఒకటే కూతురే, అంత ప్రేమిస్తుంటే ఒక రోజున వాళ్ళ కూతురు కారు మీద పోతుంటే యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయింది. చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత ఇంక సేవని వదిలిపెట్టేశాడు ఈయన. సేవని వదిలిపెట్టేసి చచ్చిపోతాను నేను, నా కూతురు చచ్చిపోయింది, ఎందుకని పిచ్చోడై ఆ మనస్సాక్షి బాగలేక, ఎందుకయ్యా నేను లక్షలాది మందికి సువార్త ప్రకటిస్తున్నా, నేను పది మంది ప్రార్థన చేస్తే కార్యాలు చేసే నీవు నా కూతుర్ని ఎందుకు బ్రతికించలేదు? ఎందుకు నా యవన బిడ్డను చంపేశావు? రోజు నేను మూడు సార్లు నాలుగు సార్లు ముద్దు పెట్టుకునే నా బిడ్డని ఇలా చేసావని, ఇలాగ చేసావని అడుగుతుంటే ఒక రోజున ఆ వాకిలు వేసుకొని కన్నీళ్ళు పెట్టి ఏడుస్తుంటే పరలోకం నుంచి ఒక దర్శనం డైరెక్ట్గా దేవుడు చూపించాడంట పరలోకాన్ని. దినాక సేవని వదిలి నన్ను నువ్వు క్వశ్చన్ అడిగేంత స్థితిలోకి వచ్చావు. దినాక నీ కూతురు నా ఎద్ద ఉండాలా, నీ ఎద్ద ఉండాలా? చప్పలు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. దినాకర్, నా చిత్తం వేరు, నీ చిత్తం వేరు, నా తలంపులు వేరు, నీ తలంపులు వేరు. నా యొద్ద ఉండాలా, నీ యొద్ద ఉండాలా? ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? నీ కొరకు లక్షలాది ప్రజలు ఎదురు చూస్తున్నారు. నేను నిన్ను ఎన్నుకున్న నా దైవజనుడు, ఎందుకు నీ కూతురు విషయంలో ఏడుస్తున్నావు? నీ కూతురు నీ యొద్ద ఉండాలా, నా యొద్ద ఉండాలా? క్వశ్చన్ అడిగాడు దేవుడు. డైరెక్ట్ దర్శనంలో హైకమాండ్ అత్యున్నత సింహాసన కాడ దినాకర్ కూతురు ఉన్నట్టుగా డైరెక్ట్ గా దేవుడు చూపించాడంట దర్శనంలో. కూతురు నా యొద్ద ఉన్నది, నా సింహాసన కాడ ఉన్నది, నా యొద్ద నీ కూతురు ఉండాలా, భూలోకములో నీ యొద్ద ఉండాలా నీ కూతురు? ఒకసారి నువ్వు అడుగు, ఎందుకు అలాగ బాధపడుతున్నావు? ఇదిగో నాకు ఇష్టం కదా నీ కుమార్తె, నేను తీసుకొని నా యొద్ద పెట్టుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఎవరు ఇష్టమైతారో, నేను ఎవరిని తీసుకోవాలనుకుంటానో తీసుకుంటాను దినాకర్, ఎందుకు అలా చేస్తున్నావని ఎప్పుడైతే దినాకర్కు చూపించాడో వాళ్ళ కూతుర్ని, ఎప్పుడైతే దేవుడు చూపించాడో అప్పటి నుంచి ఆయన ప్రాణం పోయేంత వరకు మరల తన కూతురు గురించి అడగలేదు, దేవుణ్ణి స్తుతించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, యేసన్న గారు చెల్లెలు కూడా చాలా పేరు కలిగిన సమర్పణ కలిగిన బిడ్డ. వాళ్ళన్న తర్వాత ఆమె కూడా సమర్పించుకొని సేవ చేసింది పెళ్లి లేకుండా. ఒక రోజున యేసును చూసే సమయమని ఒక కీర్తన పాడుతున్నప్పుడు ఆమెకి ఒక తలంపులు వచ్చిందట. యేసును చూసే సమయం నాకు సమీపించిందని తలంపు వచ్చినప్పుడు వాళ్ళ అన్నతో యేసన్న గారితో మాట్లాడిందంట, అన్నయ్య ఎందుకు యేసును చూసే సమయం నాకు వచ్చిందని వచ్చిందన్నయ్య, నేను ఏమైనా చచ్చిపోతానా అనిందంట. అట్లా అనకూడదమ్మా, మనం ఆశీర్వదించబడిన వాళ్ళము, అట్లా నోటితో మనం అనకూడదు, తప్పని ఒప్పుకోమ్మా, పశ్చాత్తాపడు అనకూడదు మనం అట్లని అని చెప్పాడట. అదే సంవత్సరం ఆ పాట రాశాడా, ఆమె పాడిందే. పాడిన సంవత్సరమే ఆమె చనిపోయింది. ఏసన్న గారికి మట్టి వల్ల కానీ ఏసన్న గారి చెల్లెలకి మట్టి ఇచ్చాడు. గట్టి గలలు చూడు, గట్టి హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు దేవుని బిడ్డలారా, వాళ్ళు సమర్పించుకున్న వాళ్ళు, వాళ్ళు సినిమా చూసేవాళ్ళు కాదు, వాళ్ళు రాజకీయాలు చేసేవాళ్ళు కాదు, సమర్పణ కలిగిన సేవ. వాళ్ళు దేవుని కొరకు వివాహం లేకుండా అనేక లక్షలాది ప్రజల్ని దేవుని వైపు తిప్పిన వాళ్ళు. కానీ అన్నకి మట్టి వాళ్ళు కానీ చెల్లెలకే మట్టి ఇచ్చాడంటే కారణం ఎవరి జీవితము ఎలాగ ఉంటుందో తెలియదు. దినాకర్ వాళ్ళ నాయనకి మట్టి ఇవ్వవలసిన కూతురు, కూతురికి తండ్రి మట్టి ఇచ్చాడు. ఎవరి జీవితం ఎలాగుంటుందో, ఎవరి జీవితం ఎట్టంతో, ఎవరు దేవుడు ఎలాగ తీసుకుపోతాడో తెలియదు. ఎవరి జీవితం ఎప్పుడంత ఉంటుందో తెలియదు. ప్రేమైన సహోదరులారా, ఈ రాత్రి బైబిల్లో దేవుడు వాక్యం చెప్తున్నాడు. బైబిల్ ఉన్న వాళ్ళు యోబు గ్రంథము ఏడవ అధ్యాయం ఒకటో వచనము, ఈ భూమి మీద నరుల దినాలు కూలి లాంటి దినాలంట, యుద్ధము లాంటి దినాలంట. ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు ఎలాగా నెమ్మది లేకుండా శాంతి లేకుండా ఉంటుందో, ఈ భూలోకములో బతికిన దినాలు ఇంతలో లాంటిదంట మానవుల దినాలు, లేదంటే కూలి లాంటిదంట, లేదంటే నీడ లాంటివి అంటే మానవుల దినాలు. చూడు చదువుదాం యోబు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఒకటో వచ్చి చదువుదాం.
భూమి మీద నరుల కాలము
అమ్మ మైకి తీసుకో. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా?
యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా?
భాగ్యన వాళ్ళ దినములు కూలి వాని దినములంటివి కాదా?
నీడని మిగిలిన అపేక్షించు దాసుని వలెను, కూలి నిమిత్తము కనిపెట్టుకొని వాని కూలివాని వలెను.
ఆ దేవుని బిడ్డలారా, భూమి మీద నరుల దినాలంట యుద్ధము లాంటివంట.
కేవలం కూలీ లాంటి వంట. ఉదయం వెళ్ళి సాయంకాలం ఇంటికి వస్తారు కదా, ఉదయం వెళ్ళి పనికి చేసుకొని సాయంకాలం ఇంటికి వస్తారు కదా. మనిషి ఎప్పుడు ఏమో చనిపోతాడో, దేవుడు ఎవరిని పిలుస్తాడో, దేవుడు ఎవరికి ఇష్టమవుతారో, ఎవరిని ఆయన ప్రణాళికలు ఉంటారో, ఎవరు ఇష్టమై దేవుడు పిలుస్తారో తెలియదు. కానీ ఎవరు అంతం ఎప్పుడు ఉంటుందో ఎవరికి తెలియదో. ఇంటర్నేషనల్ దైవజనులు కావచ్చు, గ్రామ లెవెల్ ఉన్న దైవజనులు కావచ్చు, లేకపోతే మండల లెవెల్ ఉన్న దైవజనులు కావచ్చు, జిల్లా లెవెల్ దైవజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే దేవునికి ఇష్టమైతే పిలుచుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పిలుచుకునే అవకాశాలు వచ్చినప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా ఎంత పశ్చాత్తాపడినా కుదరదు. అందుకొరకే బైబిల్లోనే యెషయా గ్రంథము, బైబిల్ ఉన్న వాళ్ళు నలభై అధ్యాయం ఐదో వచనంలో మనిషి గడ్డి లాంటి వాళ్ళంటే భూమి మీద గడ్డి సౌందర్యంగా ఉంటది, అందంగా ఉంటది, చాలా చూడ చక్కని సౌందర్యం. ప్రతి మనిషి ప్రేమిస్తాడంట గడ్డినంటే, అంత చూడ చక్కని సౌందర్యంగా ఉంటుందంట గడ్డి. చదువుదాం సరి.
యెహోవా మహిమ బయలుపరచబడును,
దేవుని మహిమ బయలుపరచబడుతుంది. యెషయా ప్రవక్త ఒకడు తప్పకుండా సర్వ శరీరులు ప్రతి మనిషి నా మహిమని బయలుపరిచినప్పుడు సర్వ శరీరులు భూమి మీద చూస్తారు.
ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఇలాగ జరుగును, ఇలాగ సెలవిస్తున్నాడు దేవుడు.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
ఆలకించండి, ప్రకటించమని నేను ఒకరిని ఆజ్ఞాపిస్తున్నాను.
నేనేమి ప్రకటింతునని
నేను ఏమని ప్రజలు ప్రకటించాలయ్యా? గ్రామాలలో ప్రజలకి ఏమని నేను ప్రకటించాలయ్యా? నువ్వు ఏమై ఉన్నావని ప్రకటించాలి? నువ్వు ఘనుడై ఉన్నావని ప్రకటించాలా? నువ్వు మేధావిగా ఉన్నావని ప్రకటించాలా? లేకపోతే నువ్వు అత్యున్నత సింహాసనంలో ఆసీనుడైన ప్రకటించాలని నేను ఏమని ప్రకటించాలన్నామంటే దేవుడు ఏమంటే తెలుసా?
మరి ఒకడు అడుగుచున్నాడు.
మరొకడు అడుగుతున్నాడు,
సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు.
సర్వ శరీరం మానవులు, స్త్రీలు కాని పురుషులు కాని పుట్టిన ప్రతి మనుషులు భూమి మీద గడ్డై ఉన్నారు అని ప్రకటించము. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. మేధావులు కాదు మీరు. మీ దినాలు యుద్ధ దినాలు, మీ దినాలు కూలి దినాలు, మీరు మంచి స్ట్రాంగ్ కలిగిన వాళ్ళు కాదు. ఒక గడ్డి ఉదయం ఉదయించినప్పుడు ఎంత సౌందర్యంగా ఉంటుందో, మళ్ళీ సాయంకాలం రాగాలకి ఎలాగ వాడిపోతుందో. నరులో ఉన్న స్త్రీలు కానీ పురుషులను భూమి మీద ప్రతి వాళ్ళు కానీ గడ్డై ఉన్నారు, మీరు పువ్వై ఉన్నారు. ఎప్పుడు వాడిపోతారో ఎప్పుడు రాలిపోతారో మీకు తెలియదు. మీరు ప్రాణం ఉండగానే ఊపిరుండగానే నా కొరకు నీతిగా జీవించాలని ప్రకటించమని దేవుడు చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత ఏమంటాడమ్మా?
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
వాళ్ళందమంతయు అడవి పువ్వులు ఉన్నవి.
యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును పువ్వు వాడును.
దేవుని స్వాస్థ్యము ఊదగా గడ్డి ఎండును పువ్వు వాడిపోవును.
నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే.
నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి వెండిపోవును.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
హల్లెలూయా. మనం పెద్ద స్ట్రాంగ్ కలిగిన వాళ్ళం కాదు. నేను ఎక్స్ ఇప్పుడు ఇప్పుడు సుధాకర్ అన్న నూట ఇరవై కేజీలు ఉన్నాడు. ఎన్ని కేజీలు? నూట ఇరవై కేజీలు ఉన్నాడు అయ్యగారు. ఆయన స్ట్రాంగ్గా ఉన్నాడు కాదు, ఆయన కేవలం గడ్డి, లేదంటే లేదంటే పువ్వా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన బలహీ బలహీ బలసూరుడు కావచ్చు, ఇతయుడు కావచ్చు, సూర్యుడు కావచ్చు, ఎవరైనా సరే గడ్డి ఉన్నారు. గడ్డి స్ట్రాంగ్ అయినదా, అల్పకరమైనది, సౌందర్యంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అది ఉదయం చూసినప్పుడు ఎంత పువ్వు ఎంత సౌందర్యంగా ఉంటుంది. మాకు మా మా కాడ పువ్వు చెట్టేసాము, ఎంత మంచిగా అందంగా ఉందని చెప్పండి. మేము హైదరాబాద్ పోయినాం, పోయే స్థలకి నీళ్లు పోసలేరు, దానికి మొత్తం వాడిపోయి ఎండిపోయింది పువ్వు. నీళ్ళుంటే అందంగా ఉంటుంది, నీళ్ళు లేకపోతే వాడిపోతుంది. దేవుడు అంటున్నాడు, నేను ఒకరు బ్రతకాలనుకుంటే వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు బ్రతకకూడదని నేను ఊపిరి ఊదితే వాళ్ళు చనిపోతారు. గడ్డి వాడిపోయినట్టుగా పువ్వు రాలిపోయినట్టుగా రాలిపోతారు. అలాగ ప్రకటించేసే ప్రవక్త, ప్రజలు అలాగున్నారు, వాళ్ళు బలమైన వాళ్ళు కాదు, పువ్వు లాంటి వాళ్ళు, గడ్డి లాంటి వాళ్ళు. ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు. దేవుని కొరకు నీతిగా నిజాతిగా ఉండాలని ప్రకటించమన్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి వాళ్ళ మనము? పువ్వు లాంటి పువ్వు లాంటిది జీవితం, గడ్డి లాంటిది జీవితం. ఎందుకు రాశారు ఇవన్నీ? ఏ నరులైనా ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. ఎన్ని కోట్ల మంది? గట్టిగా చెప్పండి, ఎన్ని కోట్లు? నేను ఒక మాట చెప్పిన, కరాటా ఫైటర్, చైనా దేశంలో నేర్చుకున్నాడు కరాటా ఫైటర్. నేను చరిత్ర చదివాను. ఆయన ప్రపంచంలో తనతో కొడితే ఒకసారి ఏళ్ళతో కొడితే దూసుకపోతే, కత్తితో పొడిస్తే కూడా కడుపులో దూరదని, కానీ ఆయన ఏళ్ళతో కొడితే అదొక వెళ్తుంది చెయ్యి. అంత స్ట్రాంగ్ క్రికెటర్, అంత స్ట్రాంగ్ కరాటా ఫైటర్. కానీ ప్రపంచంలో మొత్తం నంబర్ వన్ స్థానంలో గిన్నిస్ బుక్ ఎక్కాడు. ఒక్క నెత్తి నొప్పి వచ్చి చచ్చిపోయాడు. ఏమొచ్చి? గట్టి చెప్పండి అమ్మా. ఒక నెత్తి నొప్పి వచ్చి చచ్చిపోయాడు. ఇంకొక చోట అలెగ్జాండర్ అని యేసుక్రీస్తు చచ్చిపోయి యేసుక్రీస్తు చచ్చిపోయిన తర్వాత మూడు